జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ వైద్యశాలలో అత్యవసరంగా రాజవ్వ అరవై ఎనిమిది కి ఆపరేషన్ నిమిత్తమై ఓ పాజిటివ్ రక్తం అవసరం కావడంతో వారి కుటుంబ సభ్యులు ఐవీఎఫ్ సేవాదల్ రాష్ట్ర చైర్మన్, రెడ్ క్రాస్ జిల్లా సమన్వయకర్త డాక్టర్ బాలును సంప్రదించడంతో డెబ్బై మూడవ సారి రక్తదానం చేసి ప్రాణదాతగా నిలవడం జరిగింది. డాక్టర్ బాలు మాట్లాడుతూ రెండు వేల ఏడవ సంవత్సరంలో కామారెడ్డి రక్తదాతల సమూహాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, ఆపదలో ఉన్న వారికి సకాలంలో రక్తాన్ని అందజేయడం కోసం నిరంతరాయంగా కృషి చేయడం జరుగుతుందని, వేలాది మందికి సకాలంలో రక్తాన్ని అందజేసి ప్రాణాలను కాపాడడం జరిగిందని, సంవత్సర కాలంలోనే తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారులకు రెండు వేల ఐదు వందలు యూనిట్లకు పైగా రక్తాన్ని అందజేసి రక్తదానంలో దేశంలోనే మొదటి స్థానంలో కామారెడ్డి జిల్లాను నిలపడం జరిగిందన్నారు. ప్రపంచంలోనే డబ్బు లేకుండా చేయగలిగే అత్యంత విలువైన సహాయం రక్తదానం మాత్రమేనని రక్తదానానికి ముందుకు రావాలని అన్నారు. రక్తదానానికి సహకరిస్తున్న రక్తదాతలకు, మీడియా ప్రతినిధులకు, ఐవీఎఫ్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉప్పల శ్రీనివాస్ గుప్తాకు, జిల్లా కలెక్టర్ రెడ్ క్రాస్ జిల్లా అధ్యక్షులు జితేష్ వి పాటిల్, రెడ్ క్రాస్ జిల్లా చైర్మన్ రాజన్నకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. కామారెడ్డి రక్తదాతల సమూహ ప్రధాన కార్యదర్శి గంప ప్రసాద్, ఉపాధ్యక్షులు డాక్టర్ పుట్ల అనిల్ కుమార్, టెక్నీషియన్ అరుణ్లు పాల్గొనడం జరిగింది.
అరుణన్న పెడితే అసలు సూది పెట్టినట్టు కూడా తెలుస్తుంది. షేకి అలవాటైంది. కింద బ్యాక్. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో మరి డెబ్బై మూడవసారి ఓ పాజిటివ్ రక్తదానం చేయడం జరిగింది. మరి రక్తదానం అనేది ప్రాణదానంతో సమానమే. మరి రెండు వేల ఏడులో కామారెడ్డి రక్తదాతల సమూహాన్ని ఏర్పాటు చేసినప్పుడు మరి రక్తదానం చేయడానికి చాలామంది ముందుకు వచ్చేవారు కాదు. ఇప్పటికీ కూడా ఇంత సాంకేతిక పరిజ్ఞానం పెరిగినప్పటికీ రక్తదానం పైన ప్రజలలో చెడు అభిప్రాయాలు, అపోహలు ఉన్నాయి. మరి రక్తదానం చేయడం వల్ల ఎలాంటి నష్టాలు అనేటువంటివి జరగవు. మరి ఈరోజు కామారెడ్డి అనేది రక్తదానంలో తెలంగాణ రాష్ట్రంలోనే ఆదర్శంగా నిలిచిన జిల్లాగా చెప్పవచ్చు. ఈరోజు కామారెడ్డి బ్లడ్ డోనర్ ఆర్గనైజేషన్ మరి ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఐవీఎఫ్ ఆధ్వర్యంలో మరి రెండు వేల మూడు వందల ఆరు యూనిట్ల రక్తాన్ని ఒక సంవత్సర కాలంలోనే తలసేమియా చిన్నారుల కోసం ఇచ్చి మరి కామారెడ్డి ప్రజలు, కామారెడ్డి రక్తదాతలు ఎంత మానవతా దృక్పథం కలిగి ఉన్నవారనేది ఈరోజు దేశానికి చాటి చెప్పి ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా నమోదు కావడం జరిగింది. మరి ఈ రక్తదాన శిబిరానికి సహకరిస్తున్నటువంటి మరి కామారెడ్డి జిల్లా కలెక్టర్ మరి జితేష్ పాటిల్ గారు, ఎందుకంటే ఐఆర్సిఎస్ జిల్లా మరి అధ్యక్షులుగా ఉన్నారు. మరి రెడ్ క్రాస్ చైర్మన్ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి రాజన్న గారు, మరి ఇంటర్నేషనల్ వైస్ ఫెడరేషన్ మరి అంతర్జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ మరి ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారికి, మరి సహకరిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మరి ప్రత్యేకంగా కామారెడ్డి బ్లడ్ డోనర్స్ ఐవీఎఫ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేద్దాం, మరి ఆపదలో ఉన్న వారి యొక్క ప్రాణాలను కాపాడుదాం. వేసవి కాలం ఎక్కడ చూసినా బ్లడ్ అనేటువంటిది లేదు అనేటువంటిది మనకు వినబడుతుంది. కాబట్టి రక్తదానం చేయాలనుకున్న వారు సంప్రదించండి. పుట్టినరోజుకు కానీ, మరి వివాహ వార్షికోత్సవాలకు కానీ, మరి వర్ధంతులకు కానీ, జయంతులకు కానీ రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.